మాలో మాకు చాలా ఉన్నప్పటికి కూడా ఎవడో లఫుట్ గాడికి మేం భజన చేసే బదులు, లేపే బదులు మా మా తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్కి భజన చేస్తాం. భవిష్యత్తులో ఇది వినేటోళ్ళు చెప్తున్నా, ఇదేకి పది ఇరవై మంది గింతే ఉంటారు అనుకోకండి. ఈ పది మంది రేపు వంద అవుతారు, వంద వేలు అవుతాయి. రేపు ఒక లక్ష మంది భారీ బహిరంగ సభ పెట్టి ఇదే Bandi Sanjay కానీ ఇంకా ఎవరన్నా ఎవరన్నా భౌతిక దాడులు ఏ నాయకుడు చేపించినా వాళ్ళను ఓడగొట్టేదాకా ఈ మీడియా అంతా అదే నియోజకవర్గంలో పనిచేసేటట్టు మా కమిటీలో డిస్కషన్స్ చేస్తాం. ఇప్పుడు Bandi Sanjay అని చెప్పించిండని నేనైతే ఇంకా ఫైనల్గా అంటే నా పర్సనల్గా అనుకోలేదు. ఒకవేళ ఆయన స్పందించకపోతే, ఖండించకపోతే, ఇంకా ఇప్పటికే దాదాపు ఫిక్స్ అవుతున్నారు. ఇంకా మీరు మౌనంగా ఉంటే కనుక అది ఫిక్స్ అయితే మీరు రేపు మళ్ళీ మూడు సంవత్సరాలలో ఎలక్షన్స్ వస్తాయి, కరీంనగర్ అంతా ఇంటింటికైనా తిరిగే పరిస్థితి వస్తుంది. అంత దాకా తెచ్చుకోవద్దు.